హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఒక ముప్పై ఐదు అడుగులు వెడల్పు, ముప్పై ఎనిమిది అడుగులు పొడవుతోటి ఉండి ప్లింత్ బీమ్ అండి. ప్లింత్ బీమ్ వచ్చేసి మనకి చుట్టూ కాంపౌండ్ వాల్స్ కూడా కలుపుకొని ఒక ప్లింత్ బీమ్ అనేది వేసుకున్నట్లయితే అది కూడా తొమ్మిది అంగుళాలు వెడల్పుతోటి అడుగు ఎత్తుతోటి ఉండే ఒక ప్లింత్ బీమ్ అనేది వేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏమేం మెటీరియల్ అనేది అవసరం అవుతుంది, టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా స్టీల్ బార్స్ అనేవి తెప్పించుకొని స్టీల్ అనేది కట్టించుకుంటామండి ప్లింత్ బీమ్స్ గాను. స్టీల్ వచ్చేసి మనకి ఒక నలభై వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఈ స్టీల్ కట్టినందుకు వాళ్ళు వచ్చేసి ఒక ఏడు వేల రూపాయల దాకా ఛార్జ్ అనేది చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ మనకి సెంటరింగ్ అనేది, సెంటరింగ్ వచ్చేసి మనకి మూడు విధాలా చేసుకోవచ్చు అండి ఈ వర్క్ అనేది. ఒకటి వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఐరన్ బోర్డులు అనేవి పెట్టుకోవచ్చు. రెండోది వచ్చేసి చెక్క బోర్డులు అనేవి పెట్టుకోవచ్చు. మరొకటి వచ్చేసి ఇటుకరాళ్లతోటి కట్టేసి డైరెక్ట్ గా అందులో మనం ప్లింత్ బీమ్స్ అనేవి పోసుకోవచ్చు. ఇలా మూడు మెథడ్స్ లో అయితే చేస్తూ ఉంటారు. మనకి ఇటుక రాయి కట్టుకుంటే రాయికి ఖర్చు అవుతుంది. అలాగే సిమెంట్ మనకి సెంటరింగ్ బోర్డుల్లో వచ్చేసరికి ఐరన్ బోర్డులు కానీ చెక్క బోర్డులు కానీ ఒకే విధంగా వర్క్ అయితే అవుతుంది. కాకపోతే చెక్క బోర్డులు అంటే కొంచెం రేట్ అనేది తక్కువ తీసుకుంటారు, ఐరన్ బోర్డులకి అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే చెక్క బోర్డుల ద్వారా మనం పోసినట్లయితే చెక్క బోర్డులకి కొంచెం గ్యాప్స్ అనేవి ఉంటాయి కాబట్టి మనం వైబ్రేటర్ అనేది పెట్టేటప్పుడు కొంచెం లీక్ అయ్యి బయటికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటికి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వరండి అందరూ కూడాను. అందుకని చెప్పేసి అవి కొంచెం మనకి రేటు తక్కువలోనే వస్తాయి. ఐరన్ బోర్డులు పెట్టుకుంటే మాత్రం మనకి సుమారుగా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బోర్డులు అనేవి పెట్టుకుంటే టోటల్గా ఒక పదివేల రూపాయల దాకా సెంటరింగ్ ఈ బోర్డులు అనేవి పెట్టుకోవడానికి మనకి ఖర్చు అనేది అవుతుందండి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి శాండ్ అండి, ఇసుక. ఇసుక వచ్చేసి టోటల్గా ఒక రెండు యూనిట్స్ దాకా అవసరం అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ప్రజెంట్ మనకి శాండ్ ఒక యూనిట్ ధర వచ్చేసి నాలుగు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి ఒక ఎనిమిది వేల రూపాయల దాకా ఇసుక అయితే ఖర్చు అనేది అవుతుందండి. అలాగే మనకి సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి టోటల్ గా ముప్పై ఐదు బ్యాగుల నుంచి ముప్పై ఎనిమిది బ్యాగుల దాకా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బ్యాగ్ ధర వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయల చొప్పునే మనం తీసుకున్నట్లయితే ఇందులో రకరకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయండి. ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంటుంది. మూడు వందల అరవై రూపాయలు ఆ విధంగా రేట్ల మధ్య డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట ఈ సిమెంట్కి సంబంధించి. కాబట్టి మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి ఇక్కడ కాస్ట్ అనేది వేసుకోండి, మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వచ్చేస్తుంది. సో ఆ విధంగా మనకి సిమెంట్ వచ్చేసి ఒక ముప్పై ఎనిమిది బ్యాగుల దాకా అవసరం అవుతుంది కాబట్టి టోటల్గా మూడు మూడు వందల ఎనభై రూపాయల చొప్పునే మనకి పద్నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయల దాకా సిమెంట్కి అయితే ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. అలాగే మనకి కాంక్రీట్ అండి. కాంక్రీట్ వచ్చేసి ట్వంటీ ఎంఎం కాంక్రీట్ అనేది యూజ్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి రెండు యూనిట్ల దాకా అవసరం అయితే అవుతుంది. ఒక యూనిట్ ధర వచ్చేసి ప్రజెంట్ మూడు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి టోటల్గా రెండు యూనిట్స్ కలుపుకొని ఏడు వేల ఆరు వందల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ మిల్లర్ అండ్ వైబ్రేటర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటికి ఒక పదిహేను వందల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుందండి. అలాగే వర్క్ చేసినందుకు ముఠా వాళ్ళు వచ్చేసి టోటల్గా ఒక ఎనిమిది వేల రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయల దాకా వాళ్ళు ఖర్చు అనేది వాళ్ళకి ఖర్చు అవుతుందండి, వాళ్ళు తీసుకుంటారనమాట.
సో అలాగే మనకి బేల్దార్ మేస్త్రులు అనే వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఇద్దరైతే ఉంటారండి. సో వీళ్ళ ఇద్దరికి కానీ ఆ రోజు మేస్త్రులకు కానీ ఖర్చు వరకు ఒక మూడు వేల రూపాయల దాకా అయితే ఖర్చు అనేది అవుతుంది. అంటే మొత్తం కలుపుకొని వాళ్ళ కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నా సరే సపరేట్గా ఆ రోజు తీసుకునే అమౌంట్ ఒక మూడు వేల దాకా అయితే అవుతుంది వర్క్ చేసే వాళ్ళకి. సో ఆ విధంగా టోటల్ బడ్జెట్ వచ్చేసి ఒక ముప్పై ఐదు అడుగులు వెడల్పుతోటి ముప్పై ఎనిమిది అడుగులు పొడవుతోటి ఉండే హౌస్ కి సంబంధించి ప్లింత్ బీము, అలాగే చుట్టూ కాంపౌండ్ వాల్స్ కూడా కలుపుకొని వేసుకునే పని అయితే అది తొమ్మిది అంగుళాలు వెడల్పుతోటి అడుగు ఎత్తుతోటి వేసుకునే ప్లింత్ బీమ్ కి అయితే మాత్రం మీకు టోటల్ బడ్జెట్ వచ్చేసి ఒక లక్ష ఐదు వందల నలభై రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా మీకు ఒక లక్ష రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుంది మెటీరియల్ కానీ వర్క్ చేసిన వర్కర్స్ కానీ టోటల్ బడ్జెట్ కలుపుకొని. అలాగే ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రేట్లు అనేవి అన్ని ఏరియాలో ఒకేలాగా ఉండవండి. కొన్ని ఏరియాలో రేట్లు అనేవి మెటీరియల్కి తక్కువ తీసుకోవచ్చు, కొన్ని ఏరియాలో ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కాబట్టి మీరు తీసుకునే బ్రాండ్స్ని బట్టి కూడా మనకి ఇక్కడ కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి టోటల్గా బడ్జెట్ అనేది మనకి కొంచెం అటు ఇటుగా వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు రూమ్స్ అనేవి ఎక్కువ వచ్చి మధ్యలో కూడా కొన్ని బీమ్స్ అనేవి ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు మీకు అక్కడ రేటు కూడా పెరుగుతుందండి. ఎందుకంటే అక్కడ మెటీరియల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి అక్కడ రేటు కూడా మనకి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీరు వేసుకునే ఈ లెంత్ అంటే మనకి పొడవు వెడల్పును బట్టి, మధ్యలో వేసుకునే బీమ్స్ని బట్టి, చుట్టూ వేసుకునే బీమ్స్ని బట్టి మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఏరియాని బట్టి కూడా మనకి రేట్లు అనేవి కంపల్సరీ మారుతాయి కాబట్టి కొన్ని ఏరియాల్లో తక్కువ అవుతుంది, కొన్ని ఏరియాల్లో ఎక్కువ కూడా అవ్వచ్చు. సో ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎస్టిమేషన్ అనేది వేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని బట్టి కొంచెం అమౌంట్ అనేది అటు ఇటుగా పెట్టుకుంటే మీరు పర్ఫెక్ట్గా ఈ యొక్క ప్లింత్ బీమ్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.